భారతీయ జనతా పార్టీ తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షుడు బొమ్ముల దత్తు ఆధ్వర్యంలో స్థానిక క్వారీ సెంటర్లో బీజేపీ కార్యాలయం వద్ద స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన బీజేపీ జాతీయ కార్యవర్గ సభ్యులు సోము వీర్రాజు త్రివర్ణ పతాకాన్ని ఎగురవేశారు. ఇతర ముఖ్య అతిథులుగా రాష్ట్ర ఉపాధ్యక్షురాలు రేలంగి శ్రీదేవి, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు అడబాల రామకృష్ణ, అసెంబ్లీ కన్వీనర్ యనుమల రంగారావు, జిల్లా ప్రధాన కార్యదర్శి బూరా రామచంద్రరావు పాల్గొన్నారు.
స్వతంత్ర దిన శుభాకాంక్షలు. స్వతంత్రం రావడం అంటే మనం అభివృద్ధి చెందే దేశంగా తీర్చిదిద్దబడాలనేటువంటి ఒక ఆలోచనతో మనం స్వతంత్రాన్ని తీసుకున్నాం. మన దేశానికి స్వతంత్రం కోసం అనేక మంది త్యాగధనులు పోరాటం చేశారు. లక్షలాది మంది నేల కొరిగారు. కానీ వారి యొక్క త్యాగాలు మన దేశంలో వాజ్పేయి గారు వచ్చే వరకు, నరేంద్ర మోడీ గారు వచ్చే వరకు అభివృద్ధి అనేది కాకుండా అవినీతి అనేటువంటి కార్యక్రమం ప్రతి సంవత్సరానికి 50 సంవత్సరాల్లో బాగా వృద్ధి చెందే విధంగా దేశాన్ని తయారు చేయడం జరిగింది. ఈ జాతిని, భారత జాతి ఏ ప్రాంతంలో ఉన్నా అడవుల్లో అనేక రకాల భాషలు మాట్లాడుతున్నా, భారతదేశంలో అనేక సంప్రదాయాలున్నా దేశం అంతా ఒక్కటే అనేటువంటి భావన మన సంస్కృతి, మన ధర్మం మనకి ఇవ్వడం జరిగింది. కానీ 50 సంవత్సరాల్లో అధికారమే ఆలంబనగా అధికారాన్ని నిలబెట్టుకోవడం కోసం దేశంలో విచ్ఛిన్నకరమైనటువంటి కార్యక్రమాలు, ఓట్ల రాజకీయాలతో చేసేటువంటి కార్యక్రమాలు, దానికి వ్యతిరేకంగా ప్రజలు 14, 19, 24 తీర్పునిచ్చారు. అధ్యక్షుల వారు చెప్పినట్లుగా దేశం ఫలప్రదమైనటువంటి స్థితికి వెళ్ళే పరిస్థితి ఏర్పడింది. దీన్ని మన దేశంలో ఉన్నటువంటి వ్యక్తులే కాదు, పరాయి దేశంలో ఉన్నటువంటి వ్యక్తులు కూడా భారతదేశం అభివృద్ధి చెందితే ప్రపంచ దేశాలకి ముప్పు అనేటువంటి ఒక భావన మూలంగా అనేక కార్యక్రమాలు మనం ఇప్పటికి కూడా చూస్తున్నాం. దాన్ని గమనించాలి. ఎడెన్బర్గు, విదేశస్తులు సొరెస్సు, ఇలాంటి వాళ్ళు దేశంలో కొన్ని వ్యతిరేక భావజాలాన్ని, దీనికంతా కూడా దేశం యొక్క అభివృద్ధి అనేది గమనించి చేస్తున్నటువంటి ప్రయత్నాలు, ఏ కార్యక్రమం జరిగినా దేశంలో ఉన్న పార్టీల కంటే బయట నుంచి ఎక్కువ రియాక్షన్స్ తీసుకొచ్చే పరిస్థితి తీసుకొస్తున్నారు. ఇలాంటి సందర్భంలో మనం బహు జాగ్రత్తగా ఉండాలి.
ఈరోజు మనకి స్వతంత్రం వచ్చినటువంటి 78వ స్వతంత్ర దినోత్సవాన్ని మనం జరుపుకుంటున్నాం. ఈ యొక్క స్వతంత్ర దినోత్సవ కార్యక్రమంలో పాల్గొని మీ అందరికీ కూడా ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేస్తూ, పూర్తి స్వాతంత్రం ఎప్పుడు వచ్చిందంటే మనకి 2014 నుంచి మనకి వచ్చింది. దీన్ని మరింతగా స్వతంత్రం వస్తూ ఈ యొక్క దేశ అభివృద్ధిని ముందుకు వెళ్ళే విధంగా మన అందరం కూడా కృషి చేయవలసిన అవసరం ఉంది. మన నాయకులు నరేంద్ర మోడీ గారు ఎన్నో అభివృద్ధి పథకాలు అలాగే సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టి ఈ దేశాన్ని ప్రపంచంలోనే అగ్రగణ్య దేశంగా తీర్చిదిద్దాలనే తలంపుతో ఆయన ముందుకెళ్తున్నారు. ఇటువంటి పరిస్థితుల్లో మనందరం కూడా ఆయనకి అండదండలుగా ఉంటూ, ఆయన వెనకాల మనం ఉంటూ, ఆయన ఏవైతే నిర్ణయాలు తీసుకున్నారో ఆ నిర్ణయాలు మన అందరం కూడా బలపరుస్తూ మనం ముందుకెళ్ళవలసిన అవసరం ఉంది. అప్పుడే మనం ఈ స్వతంత్ర ఫలాలు పూర్తిగా అందరికీ అందే విధంగా ప్రయత్నం చేసినప్పుడే నిజమైన భారతీయ జనతా పార్టీ కార్యకర్తగా మన అందరం కూడా ధన్యులు అవుతాం.